అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మిత్రులారా, ఒక కుటుంబంలో కొందరికి లేక ఒక్కరికి అయోమయం అనిపిస్తు అయోమయం అవుతుందా? హృదయంలో అయోమయం అవడం, భయము బుగులు లాంటిది పుట్టడం, ఏ కార్యక్రమాన్ని మొదలుపెట్టినా అది పూర్తి అవ్వకపోవడం, ఎక్కడేసిన గొంగడి అక్కడే అన్నట్టు ఉండడం, నడు నడుపుతున్నప్పుడు వాహనాలు నడుపుతున్నప్పుడు ఒక రకమైనటువంటి ఆందోళన కలిగించడం, తదితర అంటే ఒక మృత్యువాత పడబోతున్నట్టుగా భయాందోళనలు కురిపించడం, ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు మీరు మూఢనమ్మకాల వైపు వెళ్ళడం కంటే ఒకసారి మంచి అవగాహనతో ఆలోచిస్తే మీకు ఈ విషయం అర్థమవుతుంది. దానికి మూల కారణం ఏంటంటే దక్షిణములో దక్షిణంలో ఉన్న ప్రహరీ గోడకు ఉన్నటువంటి ద్వారం ఏదైతుందో అది కొద్దిగా లోనిగా ఉండడం కావచ్చు, లేక దక్షిణం వైపు వా ఉత్తరం వైపు వాలు వసారా లేకుండా దక్షిణం వైపు వాలు వసారా ఉండడం కావచ్చు, లేక ఉత్తరం కంటే దక్షిణం ఖాళీ స్థలం ఎక్కువగా ఉండడం కావచ్చు. ఇలాంటి కారణాల వల్ల మాత్రమే ఇలా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మిత్రులారా, ఎందుకంటే ఇప్పుడు దక్షిణంలో దక్షిణ దిశాధిపతి కుజుడైతే పరిపాలకుడు యముడైనప్పుడు, యముడు అంటే ప్రవర్తన, సత్ప్రవర్తన. ఇక్కడ లోపం జరిగినప్పుడు దుష్ప్రవర్తన వచ్చే అవకాశం ఉంది. అలాగే ఇటు పక్కకు వస్తే నైరుతిలో ఉండేటువంటి రాహువు, ఆ నిరృతి అనే రాక్షసుడు, ఇక్కడికి వస్తే అగ్ని చంద్రుడు. అయితే ఇలా ఈ గ్రహాల పొందికనే ఈ గృహం మీద పడే అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి ఇండ్లలో మీకు ఇలా జరుగుతున్నప్పుడు మార్పు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే మీకు వెంటనే మంచి జరిగే అవకాశం ఉంటుంది. లేక ఒకవేళ ఇది చేయలేని పరిస్థితి మీలో ఉందనుకోండి, అలాంటప్పుడు హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని ఈ దక్షిణం వైపు గోడకు ఉత్తరం వైపు చూస్తూ కూర్చుండి ఒక నూట ఎనిమిది సార్లు జపిస్తే, అట్లా ఒక నూట ఎనిమిది రోజులు జపిస్తే ఈ వాస్తు దోషము పరిహారం అవుతుందని చెప్పటములో అతిశయోక్తి లేదు. అలా కాకుండా ఓ ఎర్ర కుక్కకు ఫార్టీ ఫైవ్ డేస్ అంటే నలభై ఐదు రోజులు ఎర్ర కుక్కకు ఉత్తర దిశ చూస్తూ మనము విస్తరిలో అన్నం పెట్టినా ఈ దోషం కొంత తగ్గుతుందనేది మీరు గమనించాలి. అలాగే ఇంకా మీరు ఎక్కువ దోషాన్ని కనుక చూస్తుంటే, అంటే ఎక్కువ దోషాన్ని కనుక మీరు అనుభవిస్తూ ఉంటే మహామృత్యుంజయ మంత్రాన్ని కూడా ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకమివ బంధనాన్ మృత్యుర్ముక్షీయమామృతాన్ అనే జపాన్ని ఒక రోజు నూట ఎనిమిది సార్లు జపిస్తూ మనం నిద్రపోతే చాలా బ్రహ్మాండమైన యోగం ఇందులో ఉంటుంది. ఇంకా నలభై ఐదు రోజులు యాపిల్ జ్యూస్ దానం దానం చేసిన యాపిల్ జ్యూసు వేరే పిల్లలకు లేక పెద్దలకు అక్కడక్కడ గుళ్ళలో కానీ స్కూళ్ళలో కానీ మనం దానం చేసిన ఖచ్చితంగా ఫలితం వచ్చే అవకాశం ఉంది. నేను ఇచ్చినటువంటి నాలుగైదు రెమెడీలలో మీకు ఏదైతే వీలవుతుందో అది చేసుకోవడం చాలా మంచిది. ఇంకా వీలు కాని వాళ్ళు ఎవరైనా ఉంటే రాగి చెట్టుకు నలభై ఐదు రోజులు ప్రదక్షిణ చేసినా ఇట్టి దోషం సవరించబడుతుంది. అయితే దీనికి మీరు అనవసరమైన కామెంట్లు చేయడానికి ప్రయత్నించకండి. ఏంటంటే ఇది ఇలా ఉన్నప్పుడు రాగి చెట్టు ప్రదక్షిణ చేసినా తదితర రెమెడీస్ ఏం చేసినా ఈ గోడ ఇక్కడికి వస్తుందా, ఈ ఖాళీ స్థలం తగ్గుతుందా, ఇది పెరుగుతుందా, ఇలా అడగడం కాదు. ఎందుకంటే ఈ పరిహార క్రియలు మనం ఎప్పుడైతే చేస్తామో మన మనసు ప్రేరేపించి మన హృదయంలో సత్ ఆలోచనలు అంటే స్వచ్ఛమైన ఆలోచనలు వచ్చి మనకి ఎక్కడైతే తప్పు ఉందో దాన్ని సవరించుకోవడానికి ఒక బుద్ధి అనేది మనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికైనా చూపించుకొని కావచ్చు, లేకపోతే మనకున్న తెలివితేటల వల్ల కావచ్చు, మనం మార్పు చేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇట్లే ఉండగానే ఇక్కడ చేసుకోండి వాస్తు అంటే ఇప్పుడు ఇక్కడ అడ్డంగా ఒక గోడ పెట్టండి, ఆ స్థలాన్ని తగ్గించండి అంటే ఉత్తగా అయ్యే పని కాదు. లేక ఒక షెడ్ వేయండి ఇంకా అవతలికి అంటే అట్లా అయ్యేది కాదు. ఇక్కడ ఉత్తరం ఖాళీ స్థలం పెంచండి అంటే ఇక్కడ పక్క వాళ్ళ స్థలం ఇస్తేనే పెరుగుద్ది, లేకపోతే ఇవ్వకుంటే పెరగదు. కాబట్టి ఇలాంటి తొందరపడి నిర్ణయాలు తీసుకోవడానికంటే ఈ పరిహార క్రియలు చేసినప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం ఆ దక్షిణ దిశ ఏదైతే యముడు ఉన్నాడో ఆ యముడికి సంబంధించినటువంటి ఆ రెమెడీ ఏదైతే ఆ భజన ఉందో హరే రామ హరే రామ అనేది అది చేసుకున్నా, ఇట్లా నేను చెప్పిన రెమెడీస్ ఏవి ఫాలో అయినా ఈ యముడికి, ఇక్కడున్న రాహువుకి, ఇక్కడ ఉన్నటువంటి అగ్నిచంద్రులకు కూడా ఆ దోష శాంతి జరుగుతుంది. కాబట్టి దీన్ని దృష్ట్యా మీరు ఈ కార్యక్రమాన్ని నిర్వహించగలరు. అలాగే ఒక ఈ ఉత్తరం ఖాళీ స్థలం నిమిత్తం మీకు ఎందుకంటే ఇలాంటి పనులు చేయడానికి కూడా కొంచెం ఇంట్రెస్ట్ రాకపోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కసారి మానవుడు ఏంటంటే ఈ దక్షిణ దోషం ఉన్నప్పుడు దానికి నైరుతి సంబంధం ఉన్నప్పుడు ఇతరులు చెప్పే మాట వినబుద్ధి కాదు. అందుకని అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళ ఇండ్లలో ఉన్న ఏ ఒక్కరైనా ఈ విషయాన్ని గ్రమి గమనించి ఈ ఉత్తర దోషము నివారణ నిమిత్తము ఇక్కడ కుబేరుడు ప్లస్ బృహస్పతి అంటే దత్తాత్రేయ స్వామి గుడిలోకి పోయి కానీ సుబ్రహ్మణ్య స్వామి యొక్క భజన చేయడం కానీ, పూజ చేయడం కానీ, పూజ చేయించుకోవడం కానీ, శాంతి చేయించుకోవడం కానీ, లేదు అట్లా వీలు కాని పక్షంలో మేడి ఉదంబర వృక్షం ఔదంబర వృక్షం దగ్గరికి వెళ్ళి అంటే మేడి చెట్టు దగ్గరికి వెళ్ళి పసుపు నీళ్ళలో పసుపు కలిపి పదహారు వారాలు పదహారు బిందెల నీళ్ళు కనుక ఆ మేడి చెట్టుకు వచ్చిన ఈ దోష శాంతి ఖచ్చితంగా సవరణ జరిగే అవకాశం ఉంది. కాబట్టి మిత్రులారా, కామెంట్ల కంటే అనవసరపు ఆలోచనల కంటే నేను చెప్పిన వాటిలో ఏ ఒక్కదాన్నైనా మీరు పరిశీలించి అంటే ఆలోచించి ఆచరణ సాధ్యం చేసుకొని ఈ ఫలితాన్ని మీరందరూ పొందాలని ఆ భగవంతుని వేడుకుంటూ Jai Baba, జై Jai Baba, జయ హో బాబా, హజరత్ సయ్యద్ యాకూబ్ షా వలి బాబా, బండనగారం.